హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. దేవీ నవరాత్రులలో 5వ రోజు నైవేద్యం daddojanam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు అన్నం తీసుకోవాలి. అన్నం కూడా వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటతో మెదుపుకుంటే బాగుంటుంది. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటతో మెదుపుకుంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లారి పెట్టుకున్న అరకప్పు పాలు అనేది పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఇది పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనం పోపు అనేది వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేస్తున్నాను. మీరు 1 టేబుల్ స్పూన్ నెయ్యి లేదా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, 1 ఎండుమిరపకాయ, కొద్దిగా జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, 1 టీ స్పూన్ అల్లం తరుగు వేసుకొని పోపులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2 చిటికెడ్ల ఇంగువ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ముందుగానే పాలు పోసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అన్నంలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే 1 కప్పు పెరుగు, కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఇది కొంచెం లిక్విడ్గా ఉండేటట్టు కలుపుకోండి, ఎందుకంటే ఇది కొంచెం కాసేపు అయిన తర్వాత గట్టి పడిపోతుంది. అందుకని కొద్దిగా నీళ్ళని కూడా యాడ్ చేసుకోండి. ఇది మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులు అనేది వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు దినుసులు వేసే క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే daddojanam ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.